అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు అష్టమి adhivaram. అష్టమి రోజు కాలభైరవ కాలభైరవుని పూజించినప్పుడు ఎలాంటి దోషాలున్నా నివారణ అయిపోతాయని చెప్పి మనకు అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు అష్టమి adhivaram కలిసి రావటం ఒక విశేషం. ఈ రోజున కాలభైరవ స్వామి ఆవిర్భావం ఎలా జరిగింది అనే కథ విన్నవారికి వారికి ఉన్న దోషాలు కర్మలు అన్నీ తొలగిపోతాయి. మనసులో భక్తి శ్రద్ధలతో ఈ కథను వినడం ఆరంభించిద్దాం. ఈ కాలభైరవ స్వామి పుట్టుకకు సంబంధించి ఆసక్తికరమైన కథ శివపురాణం ద్వారా మనకు తెలుస్తుంది. ఒకసారి శివుడు బ్రహ్మలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు కాస్త వాదోపవాదాలుగా మారిపోయాయి. బ్రహ్మదేవుడు, నేను సృష్టికర్తను, పరబ్రహ్మ స్వరూపుడును, నేను చెప్పినట్లుగానే మీరంతా నడుచుకోవాలి అంటాడు. దానికి శివుడు సమ్మతించలేదు. దాంతో వారి మధ్య వివాదం బాగా పెరిగిపోయింది. బ్రహ్మదేవుడు శివుణ్ణి తోలనాడడం ప్రారంభించారు. శివుడు కోపం పట్టలేక కోపంతో ఒక భయంకర రూపం ఆవిర్భవించింది. మహోన్నత కాయముతో, మూడు నేత్రాలతో, త్రిశూలము, గద, డమరుకము వంటి ఆయుధాలను చేతిలో ధరించి కనిపించిన ఆ మహోన్నత రూపమే శ్రీ కాలభైరవుడు. హుంకారంతో జన్మించిన కాలభైరవుడు తన జననానికి కారణం చెప్పమని శివుని కోరాడు. శివుని ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుని ఐదు శిరస్సులలో మధ్య ఉన్న ఐదవ శిరస్సును ఖండించాడు. దీనితో బ్రహ్మదేవుని గర్వం అణిగిపోయింది. తిరిగి కాలభైరవుడు శివుని చెంత నిలిచాడు. నీవు బ్రహ్మదేవుణ్ణి శిరస్సు ఖండించడం వల్ల నాకు బ్రహ్మహత్య పాతకం సోకింది కనుక నీవు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి తీర్థయాత్రలు చెయ్యి అని శివుడు సలహా ఇస్తాడు. అప్పుడు కాలభైరవుడు కాశీ క్షేత్రపాలకుడు అయ్యాడు. కాలభైరవుడు బ్రహ్మ హత్య పాతకాన్ని తొలగించుకోవడం కోసం బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి క్షేత్ర పర్యటన ప్రారంభించాడు. ఎన్ని క్షేత్రాలు పర్యటించినా తనకు సోకినంత పాతకం విడవనందున మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆయన ప్రార్థిస్తాడు. అందుకు కాలభైరవ, నీవు శివుని పుత్రునివు కనుక శివునితో సమానం. బ్రహ్మదేవుని గర్వం అనమని అన్ అణచడానికే జన్మించిన వాడవు. నీవు ఎన్ని యాత్రలు చేసినా ఉపయోగం ఉండదు. నీవు కాశీక్షేత్రానికి వెళ్ళు. కాశీక్షేత్రంలో అడిగిపెట్టినంతనే నీ బ్రహ్మహత్య పాతకం భస్మమైపోతుంది అని సలహా ఇస్తాడు మహావిష్ణువు. దీనితో కాలభైరవుడు కాశీ చేరుకుంటాడు. ఆయన బ్రహ్మహత్య దోషాన్ని పోయింది. బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టేశాడు. బ్రహ్మ కపాలం పూడ్చిపెట్టిన చోటు ఏర్పడిన తీర్థమే నేటి కాశీలోని కపాలమోక్ష తీర్థం. తర్వాత కాలభైరవుణ్ణి చూసే శివుడు, కాలభైరవ, నీవు ఇక్కడే కొలువుదీరి క్షేత్రపాలకుడుగా బాధ్యతలు చేపట్టు. ముందుగా నీకే పూజలు జరుగుతాయి, నీ తరువాతనే నాకు పూజలు జరుగుతాయి అని శివుడు పలుకుతాడు. దీంతో కాలభైరవుడు కాశీ క్షేత్రానికి కొలువు తీరి కాశీ క్షేత్రపాలకుడుగా పూజలు అందుకుంటున్నాడు. కాశీ క్షేత్రాన్ని దర్శించిన వారు శ్రీ కాలభైరవ స్వామిని దర్శించడంతో పాటు కాశీ నుంచి వచ్చిన వారు కాశీ సమరాధన చేయడం ఆచారం అయిపోయింది. కాశీ క్షేత్రానికి వెళ్ళి వచ్చిన వారు కాశీ విశ్వేశ్వర స్వామి వారిని పూజించడంతో పాటు మినపవడల మాల తయారు చేసి పూజానంతరం ఒక శునకమునకు కాలభైరవ స్వామిగా భావించి పసుపు కుంకుమలు పెట్టి ఆ మాలను దాని మెడలో వేసి నమస్కారం చేస్తూ ఉంటారు. కాలభైరవ, అసితాంగ భైరవ, సంహార భైరవ, రురు భైరవ, క్రోధ భైరవ, కపాల భైరవ, రుద్రభైరవ, ఉన్మత భైరవ ఇవే కాక భీష్మ భైరవ, స్వర్ణాకర్షణ భైరవ, శంబర భైరవ, మహాభైరవ, చండ భైరవ అని రూపాలు కూడా ఉన్నాయి. స్వర్ణాకర్షణ భైరవునిపై సహస్రనామాలు కూడా ఉండటం విశేషం. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉన్న కాలభైరవ ఆలయం చాలా ప్రసిద్ధమైనది. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య వారు శ్రీ వారు రాసిన శ్రీ కాలభైరవాష్టకం కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇలా కాలభైరవాష్టక కాలభైరవ అష్టమి నాడు కాలభైరవ స్వామిని స్మరించడం, పూజించడం వల్ల సకల పుణ్యాలు కలుగుతాయి. శ్రీ కాలభైరవ స్వామిని పూజించడం వల్ల స్వప్న భయాలు దూరమవుతాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి. కాలభైరవుడు అనగానే చాలామంది కుక్క అని తేలిగ్గా అనేస్తారండి. కానీ ఆయనకు చాలా విశిష్టత ఉంది. కాలాన్ని జయించడం సాధ్యం కాకున్నా దాన్ని అనుకూలంగా మార్చుకోవచ్చు. గ్రహబలాలను అధిగమించి అదృష్ట జీవితాన్ని సంకల్ప సిద్ధి పొందడం భైరవ ఉపాసనలో సాధ్యమని శాస్త్రాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాలభైరవుడితో కాశీక్షేత్ర పాలకుడుగా కీర్తించాడు కదా. ఏది సాధించాలన్నా ముందుగా ఆయన అనుమతి తీసుకోవాలని కాశీక్షేత్రం మహిమ చెబుతుంది. సాక్షాత్ శివుడే కాలభైరవుడే సంచరించని శాస్త్రాలు చెబుతున్నాయి. హోమకార్యాలలో అష్టభైరవులకు ఆహుతి వేసిన తర్వాతే ప్రధాన హోమం చేస్తారు. భక్తులకు అనుగ్రహాన్నిచ్చి అతీంద్రమైన శక్తులను ఆయన ప్రసాదించారు. దేవాలయంలో ఆయనకు గారెలతో మాల వేస్తారు. కొబ్బరి, బెల్లం నైవేద్యంగా పెడతారు. ఈశ్వరుడు ఆయుష్ను ప్రసాదిస్తాడు. ఆయనకు పరమ విధేయుడైన కాలభైరవుని ఆరాధిస్తే ఆయుష్ పెరుగుతుందని ప్రతీతి. శ్రీ కాలభైరవ స్వామి ఆవిర్భవించిన మార్గశిర శుద్ధ అష్టమి కాలభైరవాష్టమిగా పిలుస్తారు. ఈ కాలభైరవాష్టమి స్వామి పుట్టుకకు సంబంధించి ఆసక్తికరమైన కథ విన్నాం కదా. ఈ మార్గశిర మాసంలో అష్టమిని కాలభైరవ జన్మదినానిగా పురస్కరించుకోవచ్చు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన కాలభైరవాష్టకం పారాయణం చేస్తే సకల పాపాలు తొలగి పుణ్యాలు కలుగుతాయి. శ్రీ కాలభైరవ స్వామి పూజించడం వల్ల స్వప్న భయాలు కూడా దూరం అవుతాయి. అంతేకాకుండా గ్రహదోషాలు కూడా తొలగిపోతాయండి. విన్నాం కదా ఫ్రెండ్స్, కాలభైరవ స్వామి ఆయన్ని తలుచుకున్న, ఆయన ఆయన అష్టోత్తరం చదువుకున్న మనకున్న సకల భయాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఎలాంటి దోషాలున్నా నివారణ అయిపోయి పుణ్యం కలిగి అదృష్టం అనేది కలుగుతుంది. నుంచి కాలభైరవ స్వామి అంటేనే ఎవ్వరు కూడా భయపడనవసరం లేదు. ఆయన భగవంతుడే, రుద్రస్వరూపుడే, సాక్షాత్ ఆ ఈశ్వరుడి స్వరూపమే కాబట్టి ఎవ్వరూ భయపడనవసరం లేదు. ఆయా సమయంలో ఆ దేవుణ్ణి పూజించినప్పుడు మనకు కలిగే ప్రయోజనం మాత్రం కోసం భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. అందరూ ఈ విన్ ఈ వీడియో విన్నవారికి సకల పాపాలు దోషాలు తొలగి కర్మలు తొలగిపోయి సకల సంతోషాలు ఆయుర ఆరోగ్యాలతో పాటు సిరి సంపదలు కూడా వెదజల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.